ఎవరో ఈయన మీరు చూసుంటారండి, <laughs> సత్యసాయి బాబా. ఏమండి, పుట్టపర్తి మీకు తెలుసు, ప్రపంచవ్యాప్తంగా ఈయన అనుసరించే వాళ్ళు ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు ఈయన చూడండి.
యెరూషలేములో ప్రవేశించేటప్పటికి ఆ మందిరములో హింసలు కూడాను జరుగుతూ వచ్చాయి. ఈ హింసను నివారణ గావించి దైవము సర్వభూతములు యందు ఉంటున్నాడు అనేటువంటి సత్యాన్ని కూడాను నిరూపించే నిమిత్తమై ఆ హింసలను మానిపించుతూ వచ్చాడు. ఓ ప్రజలారా, మీరు ఉపకారం చేయుటకు వీలు కానప్పటికీ అపకారం మాత్రం చేయకూడదు. హెల్ప్ ఎవర్, హర్ట్ నెవర్. ఇది అన్ని మతముల యందు ఉండినటువంటి యొక్క సమానమైనటువంటి సారమే. సర్వ మతముల యొక్క సమన్వయమే. ఈ ప్రబోధను ప్రజల యందు చాటుతూ వచ్చాడు యేసు.
ఎవరి కోసం చెప్తున్నాడు? యేసు పేరు ఈ నోటికి ఎందుకు నుంచి రావాలండి? అవసరమా? యేసు ప్రభు కోసం ఈయన చెప్పాలా? నేను హైందవులకు సంబంధించిన ప్రబోధకుడు కనుక నేను ఇతర దేవుళ్ళ గురించి నేను మాట్లాడి వాళ్ళ దేవుళ్ళు గొప్ప చేయటం నాకు ఇష్టం లేదు అనుకొనటం లేదండి. ఏమండి, రోగిష్ఠులను ఆరోగ్యం అందిస్తూ వచ్చాడు.
అందిస్తూ వచ్చాడు. అన్నపానాల చేత బాధపడేటువంటి వారికి ఏదో ఒక విధమైన ఆహారం అందిస్తూ వచ్చాడు. ఈ విధమైనటువంటి సహాయం చూస్తూ చూస్తూ కొంతమంది ఇతను దైవం యొక్క బిడ్డ, సన్ ఆఫ్ గాడ్ అని చెప్తూ వచ్చారు.
ఏమండి, కరెక్టేనా? ఇంకోటి చూడండి, ఇంకోటి చూడండి.
జీసస్ యొక్క పేరు ఈనాడు ప్రపంచమంతా కూడాను సర్వుల హృదయంలో కూడాను నిలిచిపోయిందంటే సేవ వలని. అతను సేవ సేవ సేవ, దీనులను దిక్కులేనటువంటి వారిని సేవిస్తూ వచ్చాడు. కట్టకడపడి తన ప్రాణాన్ని అర్పితం గావించుకున్నాడు. ఈనాడు జీసస్ భక్తులు మనం అనుకుంటున్నాము. ఎంతమంది జీసస్ అనుసరించుతున్నారు? మేము రామ భక్తులము అంటున్నారు. ఎంతమంది రాముని అనుసరిస్తున్నారు? మీరు కృష్ణ భక్తులు అంటున్నారు. ఎంతమంది కృష్ణ వాక్యాన్ని ఆచరణలో పెడుతున్నారు? మేము సాయి భక్తులం అనుకుంటున్నాము. ఎంతమంది సాయి యొక్క ఆశయాలను.
దేవుని పిల్లలారా, ఏమండి, ఒక పరాయి మతానికి ధర్మానికి చెప్పిన వ్యక్తి యేసుక్రీస్తు వారిని ఎందుకు ఆదర్శంగా తీసుకొని తన బోధనలో మాట్లాడాలి మీరు చెప్పండి? అంటే యేసు గొప్పవాడా? అవును, గొప్పవాడే. ఆయన సేవ గొప్పది, ఆయన ప్రేమ గొప్పది, ఆయన తత్వం గొప్పది, ఆయన దైవత్వం గొప్పది. ఎంతటి గొప్పను ఇతర మతాలకు చెందిన వాళ్ళే. ఏమండి, ఇందాక మీరు పాటలు చూసారే, ఒక స్వామి వివేకానందుడు కాషాయ బట్టలు ధరించుకునే ఆయన ఏమండి యేసు పాదాల్ని నీళ్లతో కాదు, నేను ఆయన కాలంలో పుట్టుంటే నా గుండెలలో వచ్చే రక్తం ద్వారా కడిగేవాడిని అని ఎందుకు అనాలి చెప్పండి? యేసులో ఉన్న ప్రేమ అటువంటిది, యేసులో ఉన్న సమానత్వం అటువంటిది, యేసులో ఉన్న గొప్పతనం అటువంటిది. కానీ ఇది ఈరోజు సమాజంలో, భారతదేశంలోని చాలామందికి అర్థం కాలేదు. పక్షపాత ధోరణితో ఉన్నారండి చాలామంది. తమ్ముడు చెప్పినట్లుగా క్రైస్తవులంటే పడదు.
ఏమండి, అలాంటి సత్యసాయిబాబా గారి ఈ మధ్యన జరిగిన 100వ ఏమండి వేడుకల్లో ప్రపంచ సుందరిగా ఒకరోజు పేరుగాంచిన ఐశ్వర్య రాయ్ మీకు తెలుసు. ఏమండి, మిస్ వరల్డ్గా ఆవిడ పతకం సాధించింది. అలాంటి ఆమె మన భారత ప్రధాని అయిన మోడీ గారు ముందే ఎలాంటి సందేశం, ఇంగ్లీష్లో ఉంది కాబట్టి మీకు వీడియో చూపించట్లేదు, కానీ ఆవిడ ఏం మాట్లాడిందో ఒకసారి చదవండి. ఈ మాటల్లో ఏం మాట్లాడిందో చూడండి. 2025 నవంబర్లో జరిగిన సత్యసాయిబాబా శతాబ్ది ఉత్సవాల్లో ఐశ్వర్యరాయ్ బచ్చన్ సమానత్వం మరియు మానవత్వంపై ప్రసంగించారు. సమానత్వం లేదు ఇందులో, మన సమాజంలో సమానత్వం నశించిపోతుంది. కనుక సమానత్వం కోసం ఏమండి, ఒక నటి మాట్లాడితే సినిమాల కోసం మాట్లాడాలి, ఏమండి, గొప్పల కోసం మాట్లాడాలి. కానీ ఈ దేశంలో ఏది లోపభూయిష్టంగా ఉందో ఆ లోపమైన దానికోసం మాట్లాడుతుంది ఆవిడ. ఏమని ప్రసంగం చేశారటండి?
తన ప్రసంగంలో
తన ప్రసంగంలో
ఐశ్వర్య సత్యసాయిబాబా బోధనలు
సత్యసాయిబాబా బోధనలలోని ఏమండి గుర్తు చేసుకుంటూ ఇలా చెప్పింది.
గుర్తు చేసుకుంటూ ఇలా చెప్పింది.
మానవత్వంపై ప్రసంగించిందట. ఏమని? ఆ వేడుకలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా హాజరయ్యారు. ఆమె మాటలు ఆన్లైన్లో విస్తృతంగా షేర్ చేయబడ్డాయి. కొంతమంది రాజకీయ వాతావరణ సందర్భంలో వాటిని సూక్ష్మ సందేశంగా అర్థం చేసుకున్నారు. ఇంతకీ ఆ ప్రసంగంలో ఏం చెప్పిందటండి? ఉన్నది ఒకే కులం, అది మానవత్వపు కులం.
అది ఉన్నది ఒకే,
ఉన్నది ఒకే మతం. ఆవిడ మాటలండి, అది ప్రేమ మతం.
ఉన్నది
ఉన్నది ఒకే భాష, అది అందరి మనస్సులకు అర్థమయ్యే హృదయ భాష.
అది హృదయ, మరియు ఒకే దేవుడు ఉన్నాడు, ఆయన సర్వవ్యాప్తి.
మరియు ఒకే దేవుడు ఉన్నాడు, ఆయన సర్వవ్యాప్తి, సర్వాంతర్యామి, సర్వము ఉన్నవాడు. ఏమండి అంటే ఇటువంటి మాటలు ఈ సమాజంలో ఆమె చెప్పగలుగుతుంది అంటే ఈ దేశంలో లోపముగా ఉన్నది సమానత్వం, పక్షపాతం ఎక్కువైపోయింది. మతమనే పక్షపాతం, కులమనే పక్షపాతం. ఏంటండి సమాజంలో పేరుకుపోతున్న మనుష్యుల మధ్య వాళ్ళ ధర్మాలు ఏమి నేర్పిస్తున్నాయి, వాళ్ళ యొక్క గ్రంథాలు ఏమి నేర్పిస్తున్నాయి, ఏమి నేర్చుకోవాలి? ఏమండి, ఈరోజు క్రైస్తవులుగా ఈ క్రైస్తవ సభలకు వచ్చిన మీకు నేను ఏం చేయాలి చెప్పండి? హైందవులు మీద విరుచుకుపడండి అని చెప్పి నేను మీ చేతికి కత్తెమ్మంటారా చెప్పండి?
విషయం
లేదా వాళ్ళని తిప్పికొట్టండి అని చెప్పి ఏమండి విషపు బోధలు చేయమంటారా? మీ మనసులో విషంతో నింపమంటారా? తప్పర్రా, తప్పు. అది చెయ్యకూడదు. మనం పొరుగువారిగా ఒకరినొకరు ప్రేమించుకోవాలి, అందరినీ సన్మానించాలి, అందరినీ గౌరవించాలి, అందరి కొరకు ముఖ్యంగా ప్రార్థన చెయ్యాలి.